ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం పదకొండవ స్థానం అంటే ఏకాదశ స్థానం గురించి మనం తెలుసుకుందాం. ఈ ఏకాదశ స్థానాన్ని లాభస్థానం అని చెప్పబడుతుంది. ఈ లాభస్థానం శని రాహు ఆధిపత్యం వహించడం జరుగుతుంది. అయితే ఈ లాభస్థానం లగ్నంలో ఉన్న ఎడల వీరికి అతి సౌమ్యులుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు కవిత్వం చెప్పువారు, మాటకారులు, లాభార్జన పరులు. అంటే ఏ పని చేసినా లాభం రావడానికి అవకాశం ఉన్నది. యోగ్యమైన వారు అని చెప్పుకోవచ్చు, మంచి తెలివిగలవారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు మంచి ప్రవర్తన, ఉదార స్వభావం కలవారు. లాభాధిపతి ద్వితీయమున ఉన్నెడల మనస్సుకు హద్దుకుపోయే మాటలు చెప్పువారు. మాటల ద్వారా ధన సంపాదన సంపాదిస్తారు. అదేవిధంగా వీరు ఎక్కువగా పౌరోహిత్యం చేయడానికి అవకాశం ఉంది. వీరు గాయకులుగా ఉండటానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా వీరు న్యాయవాదులు, మధ్యవర్తత్వం వహించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరు చాలా దాతృత్వం గలవారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు సమయానికి భోజనం చేయటానికి అవకాశం ఉంది. లాభాధిపతి మూడో స్థానంలో ఉన్న ఎడల వీరు నేర్పు గలవారుగా మనం చెప్పుకోవచ్చు. అన్నాదముల వలన సుఖం ఉంటుంది, బంధుప్రీతి ఉంటుంది, సంతోషం, సుఖజీవనం ఉంటాయి. లాభాధిపతి నాలుగవ స్థానంలో ఉన్నెడల వీరు భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఏ పని చేసినా లాభాలు గడిస్తారు. వాహన సుఖం ఉంటుంది. తల్లి వైపు నుంచి సంపాదన అంటే బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది. సుఖలాభము, గృహ సౌఖ్యము, దీర్ఘాయు ఉంటుంది. చేసే వృత్తులలో నైపుణ్యత ఉంటుంది. లాభాధిపతి పంచమన ఉంటే గుణవంతులైన సంతానం ఉంటుంది. ఈ సంతానం వలన సహాయ సహకారాలు అందివ్వటం జరుగుతుంది. అదేవిధంగా వీరు ఉదారవంతులు, మంచి పేరు పలుకుబడి ఉంటుంది. వీరికి మంచి విద్య ఉంటుంది. ధర్మ నిరతి కలవారుగా మనం చెప్పుకోవచ్చు. లాభాధిపతి షష్టమున ఉన్నెడల అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇతర దేశ నివాసి అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వీరికి శత్రువులు ఉంటారు. బలవంతులు, అప్పులు, కష్టాలు కూడా ఉంటాయి. కోర్టు కేసులు కూడా ఉంటాయి. లాభాధిపతి సప్తమున ఉన్న ఎడల భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలిగి ఉంటారు. మంచి సంతానం ఉంటుంది. సుఖంగా జీవిస్తారు. అదేవిధంగా వీరు చాలా తెలివిగలవారు, దైవభక్తి కూడా ఉంటుంది. భార్యకు వసూలు అవటానికి ఆస్కారం ఉంటుంది. భార్య ద్వారా డబ్బు సంపాదించడానికి అంటే భార్య ద్వారా ఆస్తి బాగా కలిసి రావడానికి అవకాశం ఉన్నది. లాభాధిపతి అష్టమున ఉన్న ఎడల అనేకమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. అల్పాయు అని మనం చెప్పుకోవచ్చు. ఏదో ఒకటి దుఃఖంగా ఎప్పుడు దుఃఖంగా ఉంటారు. వృత్తిలో స్థిరత్వం లేకపోవటం, తక్కువ ఆదాయం కలిగి విచారంగా ఉండటానికి ఆస్కారం ఉంది. లాభాధిపతి నవమున ఉన్నెడల ఉన్నత ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉండటానికి ఆస్కారం ఉంది, లేదా మంచి స్థాయిలో ఉద్యోగం ఉండటానికి ఆస్కారం ఉంది. తండ్రి యందు ప్రేమ, తండ్రి వలన లాభము, ఉదార స్వభావము, భాగ్యవంతులని మనం చెప్పుకోవచ్చు. విద్యావంతులు, ప్రసిద్ధి కలవారుగా మనం చూడవచ్చు. లాభాధిపతి దశమున ఉన్న ఎడల అందరిచే గౌరవించబడతారు. చాలా బుద్ధిమంతులు, తల్లి ఎడల భక్తి ప్రేమ ఉంటుంది. అదేవిధంగా వీరు చాలా ధనవంతులు లేదా లక్షాధికారి లేదా కోటీశ్వరులు అని మనం చెప్పుకోవచ్చు. ఎక్కువ కాలం జీవిస్తారు, సుఖవంతులు, సంతోషకరమైన జీవితం ఉంటుంది. అదేవిధంగా లాభాధిపతి లాభమున ఉన్న ఎడల దీర్ఘాయు, రూపసి అంటే చాలా అందవాడు, శీలం గలవారు, సంగీతం అభిలాషి, దైవభక్తి బాగా ఉంటుంది. మిత సంపాదన, సాధారణ స్థితి ఉండడానికి ఆస్కారం ఉంది. లాభాధిపతి వ్యయమున అంటే పన్నెండో స్థానంలో ఉంటే అధిక ఖర్చులు ఉంటాయి. సుఖం లేకపోవటం, నష్టాలు, ఉన్నదానిని అనుభవించటం, స్థిరత్వం లేని మనసు, స్నేహితుల వలన లాభము, ఈ స్నేహితుల వలన ఎక్కువగా ఖర్చులు పెట్టడానికి ఆస్కారం ఉందన్నమాట. అదే మనం ఇప్పుడు పదకొండో స్థానం గురించి మనం లగ్నం నుండి పన్నెండో స్థానాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు మనం చెప్పుకున్నాము. అదేవిధంగా పన్నెండవ స్థానం గురించి రేపు వీడియోలో మనం మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉందో వాటికి సంబంధించిన ఆ గ్రహాలకు సంబంధించిన మనం జపాలు, హోమాలు, ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాలు మనం చదువుకున్నట్లయితే, లేదా ఆ గ్రహానికి సంబంధించిన వారం రోజున మనం ఉపవాసం ఉండటం వల్ల, లేదా ఆ ద్రవ్యాలు మనం ఇతరులకు దానం చేయటం వలన మనకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.